లోక్సభ ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ రాబోతుండటంతో ప్రచారంలో జోరు పెంచేసింది బీజేపీ. రాష్ట్రాల్లో ప్రధాని మోడీ పర్యటనకు షెడ్యూల్ ఖరారు చేసుకుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 400కు పైగా సీట్లే టార్గెట్ గా కార్యాచరణను ప్లాన్ చేసింది. నార్త్ తో పాటుగా సౌత్ రాష్ట్రాల్లోనూ గతంలో కంటే ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని కమలం పార్టీ ముందుకు వెళ్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 15 నుంచి దక్షిణాది రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది బీజేపీ. తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలవడమే టార్గెట్ గా రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకుంది. వరుసగా 3 రోజుల పాటు మోడీతో బహిరంగ సభలు, రోడ్ షోలకు ప్లాన్ చేసింది. ఈ నెల 16 నుంచి 18 తేదీల్లో జగిత్యాల, నాగర్ కర్నూల్, మల్కాజ్గిరిలో బహిరంగ సభల్లో పాల్గొంటారు ప్రధాని. అటు ఏపీ పైన ప్రత్యేక దృష్టి పెట్టింది బీజేపీ. 17న చిలకలూరిపేట సభకు హాజరు కానున్నారు పీఎం. ఎన్నికల షెడ్యూల్ తర్వాత కూడా మోడీ టూర్కు సంబంధించిన షెడ్యూల్ ఖరారు కానుంది. 3 రోజుల పర్యటనలో భాగంగా చివరి విజిట్లో హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ల పరిధిలో భారీ రోడ్ షో నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. 2 పార్లమెంటు స్థానాల పరిధిలో ఓటర్లను బీజేపీ వైపుకు తిప్పుకోవడంపై కాషాయ పార్టీ దృష్టి కేంద్రీకరించింది.